నమస్తే అండి, welcome to my channel Vijay Lokesh cooking vlogs. ఈరోజు నేను కరివేపాకు పొడి చేస్తున్నానండి. ఈ కరివేపాకు పొడి అనేది ఆరోగ్యానికి ఎంతో మంచిది, కంటికి కూడా చాలా మంచిది, హెయిర్కి కంటికి చాలా మంచిదండి, హెల్తీ కూడా. ఇది వచ్చేసి ఇడ్లీలోకి, దోశలోకి, రాగి సంగటిలోకి, అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నెయ్యి కాకుండా మంచి నూనె వేసుకొని తింటే కూడా చాలా ఇష్టంగా తినచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా చేయాలో చూద్దామండి. ఇప్పుడు నేను ఒక ఒక ఇరవై మిరపకాయలు ఎత్తుకున్నాను. ఒక కప్పు కరివేపాకు అండి, బాగా కడిగేసి బాగా కడిగేసి నీరంతా ఫ్యాన్ గాలి పైన ఒక క్లాత్ పైన వేసి గాలికి ఆరబెట్టేసానండి. చూడండి, తేమ లేకుండా చాలా బాగుంది. తేమ లేకుండా చేస్తేనండి చాలా రోజులు నిలువ ఉంటుంది. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. పెట్టుకున్నానండి. రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడెక్కాక ఇప్పుడు మనం కరివేపాకు వేసుకున్నామండి. వాష్ చేసి పెట్టుకున్న కరివేపాకు ఇందులో వేసుకుందాం. కరివేపాకు ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, కొద్దిగా క్రిస్పీగా అయితే చాలు. ఇప్పుడు వేరే ప్లేట్లో పెట్టుకోవాలండి. అదే ప్యాన్లో ఇంకొద్దిగా వన్ స్పూను నూనె వేసుకుందామండి.
నూనె వేసుకున్న తర్వాత మినప్పప్పు రెండు స్పూన్స్, ఉద్దిపప్పు అండి మూడు స్పూన్స్, ధనియాలు మూడు స్పూన్స్ వేసుకుంటూ వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా మనం వేయించుకోవాలండి. మీడియం మంట మీద వేయించుకోవాలి, అప్పుడే కమ్మగా ఉంటుంది. ఒక రెండు మూడు నిమిషాలు ఇలా వేయించుకోవాలి. ఈ వేయించుకున్న వాటితో ఒక ఇరవై మిరపకాయలు వేసుకోవాలండి. వేసుకుంటూ ఇది కూడా వేయించుకోవాలి. చూడండి, కలర్ మారింది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక వన్ స్పూన్ జీలకర్ర, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక ఆరు వెల్లుల్లి వేసుకుంటూ ఇలా కలుపుకోవాలండి. ఈ పినుము ఈ పినుము వేడిగా ఉంది కదండి, ఈ వేడికి సరి సరిపోతుంది. ఒక రెండు నిమిషాలు చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్న కరివేపాకును ఇందులో వేసుకోవాలి. వేయించుకున్న మిరపకాయలు అంతే పప్పులంతా దీంతో వేసుకోవాలండి. దీనిలోకి వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. ఇంకోసారి మనము ఉప్పు వేయాల్సిన అవసరం లేదు. ఇలాగే గ్రైండ్ చేసుకొని అలాగే అన్నంలోకి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందామండి. దీన్ని బరక కాకుండా కొంచెం క్రోస్గా మిక్సీ పట్టేసుకోవాలి. మీకు నున్నగా కావాలంటే నున్నగా వేసుకోవచ్చు, కొంచెం బరక కావాలంటే బరక వేసుకోవచ్చు. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందామండి. చూడండి, కరివేపాకు పొడి రెడీ అయిపోయింది. నేను చూపించిన విధంగా ఇలా కొట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. నేను చూపించిన విధంగా చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు కావాలండి. అందువల్ల నేను మంచి మంచి వీడియోస్ పెడతా పెడుతూనే ఉంటాను. మీరు నాకు సపోర్ట్ చేయాలి, లైక్ చేయండి, షేర్ చేయండి అండి. Thank you.